వినాయక చవితి ప్రిపరేషన్స్కి అయితే ముందు రోజు రాత్రి అన్నీ తెచ్చిపెట్టేసుకున్నాం గాయస్. ఇప్పుడైతే రేపు ఇంకా డెకరేషన్ మాత్రం మామూలుగా ఉండకూడదు కదా. బంతిపూలు తెచ్చుకొని హారం కట్టేసాం. మార్నింగ్ అయితే ఇది బాగా క్లీన్ చేసుకొని ఇలా చేసుకున్నాము. ఎలా ఉందో సింపుల్గానే చేసుకున్నాము, ఎందుకంటే చిన్నది కదా అది. బయట పెట్టుకోలేదు ఈసారి, అంతా తొక్కిన చోట ఎందుకు వినాయకుడు అని.
ఈ రోజు వచ్చేసి వినాయక చవితి మార్నింగ్ మేమైతే చిన్న వినాయకుడిని తెచ్చుకున్నాము, మట్టి వినాయకుడిని. మేమైతే ఇంట్లోనే నిమజ్జనం చేయాలనుకుంటున్నాము, ఎందుకంటే ఇది ముట్టుకుంటేనే ఆల్ బాగుంది, సో కరిగిపోతుంది, దాంట్లో చేసేస్తాము. ఇదైతే మా డెకరేషన్ సింపుల్గా ఉంది. పూజ చేసి మంచిగా తినేసి ఇప్పుడు మా డెకరేషన్ అండ్ మా వినాయకుడు అండ్ మా అమ్మవారు చూపించే టైం వచ్చింది. చూడండి, మేమైతే మట్టి వినాయకుడు తెచ్చుకున్నాం, నైటే చూపించాను. దీంట్లో తిందాం అనుకున్నాం. మేమైతే కుడుములు, ఉండ్రాళ్ళు, చిత్రాన్నం, ఉర్లగడ్డ ఇవన్నీ చేసుకున్నాము. ఇదైతే మేము థౌజండ్ రూపీస్ పెట్టి చెట్టు తెచ్చినాము.